ఆది గారిని వాళ్ళ దీపావళి గురించి వచ్చినప్పుడల్లా టపాసులు పెట్టుకొని వచ్చేసి డాక్టర్గానే కొత్తగా కొత్త కొత్త ప్రయోగశాలలు తీసుకొచ్చి గేమును ఆడిపిస్తారు. అంటే గేమ్లు ఎలా ఉన్నారు అని పోలుస్తారని చూస్తే, రివ్యూవర్లు పాతగా ఇచ్చిన రివ్యూవర్లను బట్టి వాళ్ళు తీసుకొచ్చిన డైలాగులను మళ్ళీ పెట్టి, ఆ పెట్టుకున్న డైలాగులతోటి ఏదో ఈరోజు కథ కానిచ్చేసి, మొత్తానికైతే ఈరోజు మమ అనిపించుకున్నాడా అని నాకు అనిపించింది. అంటే వాళ్ళ ప్రాబ్లం ఏంటో డైరెక్ట్గా సుత్తి లేకుండా సూటిగా చెప్పేది రివ్యూవర్స్. కానీ ఒక విధంగా ఏంటంటే మొత్తం చుట్టూ తిప్పి దాని మీద కామెడీ చేసి కామెడీతోటి మనకు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ మెదడులోకి ఎక్కియాల్సిన ఆది గారు ఈరోజు మాత్రం వారికి ఇచ్చిన పాత్రను సరిగా చెయ్యలేదేమో అని నాకు అనిపించింది. ఎందుకంటే పాత వాళ్ళను అంటే వేరే రివ్యూవర్స్ ఇచ్చిన కొన్ని డైలాగ్స్ను, నాన్న డైలాగే కానీ ఇంకొక 2-3 డైలాగులే కానీ వేరే వేరే రివ్యూవర్స్ ఇచ్చిన వాటిని కాపీ చేసి పేస్ట్ చేసినట్టే అనిపించేసింది. మరి మీరేమనుకుంటారో కింద కామెంట్ చేసేయండి. Thank you.